Hello guys, నమస్తే, welcome to Srikanth vlogs. Friends చూడండి, కొంచెం డిఫరెంట్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. ఫుల్గా చూడండి, ఫుల్గా చూస్తే కొంచెం మీకు అర్థమవుతుంది. మీరు ఎక్కడైనా ఇన్ఫ్లుయెన్స్ చేసినా కానీ బాగుంటుంది వీడియో. ఫిషెస్ అంటే స్నేక్ హెడ్ ఫిష్ ఈజీ ఈజీగా ఈజీగా పట్టే వేని మీకు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకేల్ కట్టు వల్ల మనం పరకల కోసం పరిచిన. ఇది మనం పరకలను బట్టి దీంతో మనం స్నేక్ హెడ్ పట్టాలి. చూడండి, కొంచెం పరిచిన, కొన్ని పడ్డ తర్వాత మనం ఫిషింగ్ స్టార్ట్ చేద్దాం. ఎలా పెట్టాలనేది మీకు క్లియర్గా చూపిస్తా.
ఫ్రెండ్స్ నేనైతే తాడును ఒక వడ్డు పంటి కట్టుకోవడం కోసము కట్టెను దించుతున్నా. ఇక్కడ గట్టిగా దించుకోవాలి, లేకుంటే ఊడిపోతుంది. చేపలు నైట్ టైం మొత్తం వడ్డు వైపు వస్తాయి ఫ్రెండ్స్. అందుకోసము ఈ కొనాకనే కట్టుకోవాలి మనము తాడుని. అందుకే కొనాకు కట్టడానికి ఒక కట్టెనైతే ఇక్కడ దించుతున్నా నేను అండ్ తాడును కట్టుకుంటున్నా. తర్వాత మనము ఏ వడ్డుకు అయితే తాడును కడుతున్నామో మొత్తం అక్కడ వడ్డు పంటి పరుచుకోవాలి. చేపలు రాత్రి సమయంలో నీటి ఒడ్డుకు వస్తాయి ఫ్రెండ్స్. అట్లా వచ్చినప్పుడు మాత్రం ఈ మనం కట్టిన పరకలని మంచిగా వేటాడతాయి, అప్పుడే మనకు పడతాయి. కొర్రమీను పట్టాలంటే ఎక్కువ పరకలు, కప్పలు అండ్ మళ్ళీ ఎండ్రకాయలు కట్టొచ్చు ఫ్రెండ్స్. ఈ మూడు కట్టినా కానీ కొర్రమీను అయితే మంచిగా పడతాయి. ఒక్కోసారి మనం కట్టిన వీటిని పాములు తినే ఛాన్స్ గిట్ట ఉంది ఫ్రెండ్స్. ఇక నైట్ అవుతుంది ఫ్రెండ్స్. నాతో పాటు మా పెద్దమ్మరిది వచ్చిండు లింగం, నాకు కొంచెం హెల్ప్ చేయడం కోసం. ఒక్కొక్క పరకలను తీసుకొని కవర్లో వేసుకోవాలి. ఇక పరకలు అయితే చాలా పడ్డాయి ఫ్రెండ్స్. పరకలకు వలేసి ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన, అంతలోనే చీకటి అయిపోయింది. ఇక పరకలన్నీ ఏరుకొని కవర్లు వేసుకుంటున్నా. కవర్లు వేసుకున్న తర్వాత ఇడికించి గుచ్చి ఎలా గుచ్చాలి, ఎలా పెట్టాలి అనేది మీకు మొత్తం చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఎలా గుచ్చాలో చూపిస్తా. పరకకి ఇట్లా వీపు పైన గుచ్చాలి, మా కడుపుల దాకా గుచ్చానుకో సచ్చి ఊరుకుంటుంది. పరకకి ఏంటంటే పైన వైపు కండ ఉంటుంది కదా, కండలో గాలం గుచ్చినా కానీ అది చావదు అన్నట్టుగా నీటిలో ఎల్లాడుతూ ఉంటుంది. నీటిలో ఎల్లాడుతున్నప్పుడు ఏమైందంటే ఈ కొర్రమీను వచ్చినా కానీ ఆ శబ్దానికి అది ఎల్లాడుతున్నప్పుడు చూసేసి అటాక్ చేస్తుంది. అటాక్ చేసినప్పుడు గాలం గుచ్చుకొని అక్కడే ఉండిపోతుంది. అంతే ఫ్రెండ్స్, సింపుల్ ఈ ఫిషింగ్ అయితే. మీరు గిట్ట ట్రై చేయండి, మీ దగ్గర ట్రై చేస్తే పడే ఛాన్స్ చాలా ఎక్కువ.
అంతే, పరక కట్టి వదిలేయడం అంతే. మరి ఫ్రెండ్స్, పరకలు అయితే మొత్తం కట్టి పెట్టేసిన, మొత్తం పది కట్టిన. చూద్దాం మార్నింగ్ వరకు ఒక్కటి పడ్డా మన వీడియో సక్సెస్. చూద్దాం, మార్నింగ్ వచ్చేటప్పుడు మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ త్రీ అవుతుంది. చూద్దాం, ఇప్పుడు వచ్చా మళ్ళీ మార్నింగ్ ఈ టైంకి వచ్చిన. అక్కడ కట్టిన నైట్ ఆ లొకేషన్లో కట్టిన. చూద్దాం వెళ్ళి.
ఫ్రెండ్స్ ఇలా పట్టడం నాకైతే ఫస్ట్ టైం, నాకైతే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. ఏం పడ్డాయి, ఎలా పడ్డాయి అని అసలు చూడాలని ఆత్రంగా ఉంది నాకైతే. తాడును విప్పేసి మెల్లగా తాడును బయటకు లాక్కుంటా ఏమేం పడ్డాయో చూద్దాం ఫ్రెండ్స్. పడ్డాయా పడలేదా చూడాలి ఇంకా.
ఒక్క గాలం ఖాళీనే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఒక గాలం ఖాళీనే వచ్చింది. రెండో గాలంకి పరక అట్లనే ఉంది ఫ్రెండ్స్. వాడొకటి వడ్డ చూడు కొట్టుకుంటుంది.
ఫ్రెండ్స్, నేనైతే కొర్రమీను పడితే అనుకున్నా, బట్ నాకైతే వచ్చి వాలుగు చేప పడింది. అసలు అనుకోలేదు. పరకలకి సేమ్ ఈ వాలుగులు గిట్ట పడితే సేమ్ కొర్రమీను లాగా అటాక్ చేస్తుంది ఇది గిట. బట్ అసలు ఈ చెల్ల ఇవి ఉన్నాయని నాకు తెలియదు.
సైజ్ మాత్రం సాలిడ్గా ఉంది.
వాలుగు చేపలు ఉంటే అంటే అసలు ఇక్కడ ట్రై చేసేవానే కాదు. చేప అయితే డిసప్పాయింట్ చేయలేదు ఫ్రెండ్స్, మన ప్రయోగం అయితే సక్సెస్ అయింది. చూడండి ఫ్రెండ్స్, నోరు ఎలా తెరుస్తుందో ఇది. ఫ్రెండ్స్, తాడైతే ఇప్పేస్తా, ఇప్పేసిన తర్వాత తీసి చూపిస్తా మీకు. చూడండి,
ఫ్రెండ్స్ చూడండి, ఇది చేప పడింది మనకు లాస్ట్ ఫైనల్గా. నాకు తెలిసి ఐదు ఐదు గాలాలు మిస్ అయినాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఎవరో మాత్రం ఇప్పుకెళ్ళిర్రు ఈడ, నాకు అర్థమవుతుంది. అందుకే నెక్స్ట్ టైం ఈ లొకేషన్లో వేయద్దు, వేరే
నాకు తెలిసి మాత్రం ఎవరో ఇప్పికెళ్ళిరని డౌట్గా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే తాడు తెగితే ఒక్కటన్నా మధ్యలో దిగాలి, బట్ అన్నీ మొదటికి చిక్కుపోయినట్టుగా ఉన్నది. ఒక్కటి గిట కొనాకు దిగడం మధ్యలో దిగడం అట్లా ఏం లేదు. సో నాకు తెలిసి ఎవరో నాది నాకంటే ముందు వచ్చి లేక నన్ను అబ్జర్వ్ చేసి ఇక్కడ ఏరియాల నుంచి చేపలు ఎత్తుకెళ్ళి అని నాకు డౌట్గా ఉంది. నాకు తెలిసి కొర్రమీన్లు ఎత్తుకెళ్ళి వాళ్ళు చేపను వదిలేసి వెళ్ళిరేమో అని డౌట్గా ఉంది. ఫస్ట్ టైం నాకు మాత్రం ఇలా ఇవ్వడం, కానీ పర్లేదు. నేను ఇది last time Manjira dam back వాటర్లో వెళ్ళినప్పుడు ముబారక్పూర్ విలేజ్ దగ్గర ఇలా పట్టడం మాత్రం చూసిన ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ నేను ట్రై చేసిన. ఆ విలేజ్లో ఒక పర్సన్ గాలాలు గుచ్చి ఆ కొనాపొంటి వేసి పడుతుంటే కొర్రమీను పడుతుంటే నేను చూసిన, అందుకే నేను ట్రై చేసిన. మన ప్రయోగం మాత్రం సక్సెస్ అయింది, not bad.
ఇట్లా తాడు కట్టేసి పరకలు కట్టి లోపలే వేసేసినాం అనుకో ఫ్రెండ్స్, బెటర్గా పడతాయి చేపలు. సో వీడియో నచ్చితే please subscribe and like the video. Thank you for watching.